మన సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు సంగారెడ్డి జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా నాలుగు రోజుల పాటు మహాసభలు జరుగుతూ ఉన్నాయి. నాలుగవ మహాసభలు దీంట్లో ఇరవై ఐదో తారీఖు రోజు బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఆ బహిరంగ సభకి కేంద్ర పొలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ గారు, అట్లాగే బివి రాఘవులు గారు, అలాగే విజయ రాఘవన్ గారు, వీళ్ళంతా కూడా ఈ మహాసభ బహిరంగ సభల్లో మాట్లాడతారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రజలని ఎట్లా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కేవలం మతాన్ని రాజకీయంలోకి తీసుకొని వచ్చి పబ్బం గడుపుకునే విధంగా చేస్తుంది తప్ప నిరుద్యోగ సమస్య ఒకవైపు పెరిగిపోతూ ఉంది, మరోవైపు మహిళలకి రక్షణ లేని పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు రైతు రైతు సమస్యల మీద హర్యానా బార్డర్లో జగ్జిత్ సింగ్ దల్లేవాల్ దాదాపు యాభై ఐదు రోజుల నుంచి కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే రైతులకి కనీస ధర చట్టబద్ధం చేయాలని, అట్లాగే రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలని చట్టబద్ధం చేయడం కోసం అక్కడ దీక్ష చేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా అక్కడ ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళి పరామర్శించిన పరామర్శించిన పరిస్థితి లేదు. మరి ఈరోజు రైతులని, రైతు సమస్యలు కానీ, వ్యవసాయ సమస్యలు కానీ, కార్మికుల సమస్యలు కానీ పట్టించుకోకుండా ఈరోజు అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ సంస్థల కొమ్ము కాస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దానివల్ల మొత్తం కూడా దేశంలో సంక్షోభం పెరిగిపోతూ ఉంది. అందుకని దీనికి ఆల్టర్నేటివ్గా సిపిఎం పార్టీ అనేక ఆర్థిక విధానాల్ని తీసుకు వచ్చి ప్రజలకి అనుకూలమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం కోసమని రాష్ట్ర మహాసభలు ఇక్కడ మన హైదరాబాద్లో జరుగుతూ ఉన్నాయి, సంగారెడ్డిలో జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.